శ్రీమతే రామానుజాయ నమః. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశ్వరుడు. ఈరోజు నవరాత్రి నాయకి తాయార్ అనుభవంలో మనం నిన్న చెప్పుకున్న విధంగా ఒక్కొక్క తాయార్ అనుభవాన్ని మనం చేస్తూ ఉన్నాం. అంటే తాయార్ వైభవాన్ని నిన్న వేదంలో నుంచి చేసాము, ఇవాళ పురాణాల నుంచి చేస్తున్నాము, రేపు దివ్య ప్రబంధం, ఆ తర్వాత రోజు పూర్వాచార్యుల గ్రంథాల నుంచి. అయితే ఈరోజు పురాణాల నుంచి తీసుకుంటున్నాం. అయితే ఈ పురాణాల్లో ప్రతిరోజు చెప్పే విషయాన్ని పురాణాలు ఎలా చెప్తున్నాయనే విషయాన్ని మనం చూడాలి. ఇప్పుడు తాయారు అఖిల కళ్యాణ గుణ ఆత్మికురాలు, ఆవిడ గురించి ఎన్ని ఇప్పుడు మనకు గోదాస్తుతిలో ఒక చిన్న మాట చెప్తారు, రెండో శ్లోకంలో వస్తుందన్నమాట. ఏంటంటే వేదాలు కూడా పిరాటిని వర్ణించమని చెప్తే అవి కూడా నమస్కారం పెట్టేసి మా వల్ల కాదని వెళ్ళిపోయాయి. అటువంటి పిరాటి యొక్క వైభవాన్ని మనం చెప్పే తగిన వాళ్ళం కాదు. కాబట్టి చెప్పిన విషయాన్ని ఇది ఎలా చెప్తుంది, రేపు ఇంకా ఆ పూర్వాచార్యులు ఎలా చెప్తున్నారు, అదే విషయం అదే టాపిక్, ఏది మారదు, వైభవం మారదు, పిరాటి యొక్క గుణాలు మారవు, ఏవి మారవు. కానీ ఏవి ఎలా చెప్తున్నాయని రచించడం ఏదైతే అనుభవం ఏదైతే ఉందో అది మాత్రమే మారుతుంది. అయితే అసలు విష్ణు పురాణంలో నుంచి మొదటి శ్లోకాన్ని తీసుకున్నాం. రెండే రెండు శ్లోకాలు చెప్తాను అడిగిన, అంతమించి కూడా చెప్పను, ఎందుకంటే మొత్తం నిండిందంతా తాయారు వైభవమే. కానీ రెండు శ్లోకాలకి మనకు సమయానుభవంగా ఒక రెండు శ్లోకాలు మచ్చుక్కి తీసుకుందాం. అందులో మొదటి శ్లోకం శ్రీ విష్ణు పురాణం నుంచి. ఇది క్షీరసాగర మథనం జరిగిన తర్వాత పిరాటి ఎప్పుడైతే పెరుమాళ్ వక్షస్థలాన్ని చేరిందో ఇది స్వామి దేశికన్ కూడా తన శ్రీస్తుతిలో చెప్తారనమాట ఈ శ్లోకాన్ని. అంటే ఈ శ్లోకాన్ని సంబంధించిన విధంగా చెప్తారు. శ్రీయస్స జగన్నాథో శ్రీమన్నారాయణో విభు శ్రీమతం శ్రేయ ఏవాస్య శ్రీ సర్వార్థ సాధిక అని చెప్పి విష్ణు పురాణంలో చెప్పారు. ఏంటి దీని అర్థము అనే విషయాన్ని చూస్తే శ్రీయస్స జగన్నాథ, శ్రీ మహాలక్ష్మి తాయారుతో కూడినటువంటి జగన్నాథుడు అంటే పెరుమాళ్ శ్రీమన్నారాయణుడు అయ్యాడు, విభు అయ్యాడు. శ్రీమతం శ్రేయ ఏవాస్య శ్రీ సర్వార్థ సాధిక. ఎప్పుడైతే పిరాటి పెరుమాళ్ యొక్క వక్షస్థలంలో కూర్చుందో అప్పుడు పెరుమాళ్ళకి అన్ని కళ్యాణ గుణాలు వచ్చాయి. అదేంటి, ఇప్పుడు పరమపురుషుడి దగ్గర అన్ని కళ్యాణ గుణాలు ఉన్నాయని వేదం చెప్తుంది, ఎలా సరిపోతుంది ఈ శ్లోకము అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక ట్రంక్ పెట్టెలో 1000 వరహాలు ఉన్నాయనుకుందాం, ఓ 1000 బంగారు నాణాలు ఉన్నాయి. జనాలకి ఆకలి దప్పికలతో ఉన్నారు. ఎవరైతే ఈ ట్రంక్ పెట్టె ఓనర్ ఉన్నాడో ఆయన కొంచెం కంజూసిగా ఉండి ఏం చేస్తున్నాడంటే ఆ ట్రంక్ పెట్టెను తెరిచి వారికి అందించట్లేదు. ఉన్నాయా కళ్యాణ గుణాలు? ఉన్నాయి. ఉన్నాయా 1000 బంగారు నాణాలు? ఉన్నాయి. కానీ ఉపయోగపడుతున్నాయా, ప్రాకటం అవుతున్నాయా అంటే లేదు. ఎప్పుడైతే పెరుమాళ్కున్నటువంటి దయ గుణము పిరాటి రూపంలో వచ్చి పెరుమాళ్ వక్షస్థలాన్ని చేరిందో అప్పుడు శ్రీమతం శ్రేయ ఏవాస్య శ్రీ సర్వార్థ సాధిక, అన్నింటినీ ప్రసాదించే పిరాటి ఎప్పుడైతే పెరుమాళ్ యొక్క వక్షస్థలాన్ని చేరిందో తన పురుషకారం వల్ల అన్ని సాధిస్తున్నాం, అప్పుడు పెరుమాళకి కలిగాయి ఇవి అన్నట్టుగా పిరాటి వర్తింపజేస్తుంది ఆ విషయాన్ని. ఇది ఒక అనుభవం అయితే మనం ఇది నిజం చెప్పాలంటే ఈ అనుభవం నిన్న కూడా చెప్పుకున్నాం. వేదం ఎలా చెప్తుంది అంటే పెరుమాల్ ఆ పిరాటి కలిగిన పెరుమాలే పరమపురుషుడు. అంటే గుణము అనేది పిరాటి వల్లే కలుగుతుంది, పెరుమాళకి ప్రాకటం అవుతుంది, పరమపురుష లక్షణం అవుతుంది అనే విషయాన్ని నిన్న కూడా చెప్పుకున్నాం. అదే ఇవాళ కూడా విష్ణు పురాణం నుంచి మనం తెలుసుకున్నాం. ఇంకా రెండోది భాగవత పురాణం. నమో నమస్తే అఖిల కారణాయ నిష్కారణాయ భూతకారణాయ సర్వాత్మన్ ఏకై స్వరూపిణ్యై నమోస్తు తుభ్యం భగవతి శ్రియై అని చెప్పి భాగవత పురాణంలో చెప్పారు. చాలా అద్భుతంగా ఉంది శ్లోకము. నమో నమస్తే కిలకారణాయ, నమస్తే అఖిల కారణాయ, పిరాటికి నమస్కారాలు, తిరిగి మళ్ళీ నమస్కారాలు. దేనికి అంటే అఖిల కారణాయ, అన్నిటికీ కారణభూతురాలైనటువంటి పిరాటి. నిష్కారణాయ భూతకారణాయ, పిరాటికి ఒకప్పుడు జననం అంటూ అంటే తనకి ఎటువంటి ఆధారం అనేది అంటే తాను రావడానికి ఆది అన్నటువంటి లేదు తాయార్. భూత కారణాయ అద్భుతమైన కారణము. సర్వాత్మన్ అన్నీ కలిగినటువంటి ఏకస్వరూపిణి, అన్నిట్లో అంతర్యామిగా పెరుమాళ్ళతో పాటుగా ఉన్నటువంటి అఘటిత ఘటనా సామర్థ్యం ద్వారా ప్రతి జీవాత్మలో కూడా పిరాటి ఉంటుంది. శ్రీమన్నారాయణుడయ్యే ఉంటాడు పెరుమాళ్. నమో నమస్తే తుభ్యం నమోస్తు తుభ్యం భగవతి శ్రీ అయి, పిరాటికి నమస్కారం చేస్తున్నారు. అయితే ఈ శ్లోకము చాలా ప్లెయిన్గా స్ట్రైట్ ఫార్వర్డ్గానే ఉంది. పిరాటి అన్నిటికీ కారణమై ఉన్నారు అన్నారు. దీనికి ఎట్లా తెన్నాచార్య సంప్రదాయం ప్రకారం పిరాటి ఒక జీవాత్మ, జీవాత్మకి ఒక అన్నిటికీ కారణం సృష్టించే శక్తి జీవాత్మకి ఉండదు. ఇప్పుడు ముక్తాత్మలుగా ఒక జీవాత్మ పరంపదానికి చేరినప్పటికీ కూడా పెరుమాళ్ యొక్క అన్ని గుణగణాలు, సకల కళ్యాణ గుణాలు మనకి వస్తాయి. కానీ సృష్టి స్థితిలయ అనే ఆ కర్మ మాత్రం మనకి చేరవు అని చెప్పేసి మన పూర్వాచార్యులు చెప్తున్నారు వారి గ్రంథంలో. మరి ఈ అఖిల కారణాయ అని ఎలా అవుతుంది అంటే, పిరాట్టి పెరుమాళ్ లోపల ఉండి అఖిల జగన్మాతరం అయి ఉన్నటువంటి పిరాట్టి జీవాత్మలు పడుతున్నటువంటి ఆ పెరుమాళ్ లోపల ఉండి ఆ జీవాత్మలన్నింటినీ కూడా బయటికి తీసి పెరుమాళ్ ఈ సృష్టిని ఎలా చేస్తున్నారు అని చెప్పి స్వామి పరాశర భట్టర్ స్వామి మనకి చెప్తుంటారన్నమాట. ఎందుకు ఈ సృష్టి ఇంత అందంగా ఉంది అంటే పిరాటిని చూస్తూ పెరుమాళ్ చేశారంట ఈ సృష్టి అంతటిని కూడా. సృష్టి చేసేటప్పుడు పిరాటి యొక్క నేత్ర సౌందర్యం చూస్తూ ఉన్నారు. పెరుమాళ్ళు అలా మైమరుస్తూ మైమరుస్తూ ఒక ఆకారాలు చేసి ఈ భూమి అయింది అని చెప్తారనమాట. అలా అన్నిటికీ కారణభూతురాలు. ఇది ఒక స్వారస్యమైనటువంటి విషయము. అలానే పెరుమాళ్ లోపల ఉండేటటువంటి ఆ కళ్యాణ గుణాలన్నింటినీ ప్రాకటం చేసింది కాబట్టి పిరాటి ఈ సృష్టి స్థితిలయం అనేటటువంటి ఈ వీటిని కూడా పిరాటి ఇలానే వెలుపరిచింది. నిష్కారణాయత్ అద్భుత కారణాయ. నిష్కారణం అంటే పిరాటికి ఆది లేదు, అంటే పెరుమాళ్ నుంచి వచ్చినటువంటి పిరాటికి ఆది లేదు. పెరుమాళ్ లోపల ఎప్పుడూ ఉండేటువంటి పిరాటి కూడా ఇప్పుడు మనకు ఆత్మ అనాది, అలానే పిరాటి కూడా అనాది. దీనికి ఒక ఇది స్టార్టింగ్ పాయింట్ అనేది లేదు. సర్వ ఆత్మన్ అన్నారు. ఇక్కడ ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. సాధారణంగా తెన్నాచార్య సంప్రదాయంలో ఏమంటారంటే పిరాటి పరమాత్మ కాదు, పిరాటి జీవాత్మే, కానీ సర్వోత్కృష్టమైన జీవాత్మ. మరి అటువంటి సర్వోత్కృష్టమైన జీవాత్మ ఇప్పుడు పరమాత్మ సర్వవ్యాపి అంటున్నాము, బాగుంది. పరమాత్మ అన్నిట్లో వ్యాపించి ఉన్నాడు, అది పరమాత్మకు ఉన్నటువంటి లక్షణం. మరి పిరాటికి ఎలా ఈ సర్వాంతర్యామిగా ఉంది? సామాన్యమైన డౌటే కదా. ఏంటంటే ఇప్పుడు పెరుమాళ్ళకి సర్వవ్యాపకత్వం అనేది పరమాత్మ లక్షణంగా వచ్చింది, ఉంది, అది ఎప్పటి నుంచో ఉంది, వచ్చింది అనగానే ఉంది అనడం కరెక్ట్ అయిన పదము. మరి పిరాటికి సర్వవ్యాపకత్వం ఎలా వచ్చింది అంటే పెరుమాళ్ అఘటిత ఘటనా సామర్థ్యం ద్వారా పిరాటి ప్రతి ఒక్క జీవాత్మలో పెరుమాళ్తో కూడా ఉన్న పిరాటిగా వేంచేసి ఉంటారు, శ్రీమన్నారాయణుడుగానే ఉంటారు అని ఇంకో వేదవాక్యం. కాబట్టి అటువంటి శ్రీమన్నారాయణుడు అయి ఉండాలి అంటే పిరాటి కూడా అన్నిట్లో వ్యాపించి ఉంది.
అంటే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన వ్యత్యాసం ఏంటి అంటే, పరమాత్మకి it's an obligation. పరమాత్మ అయ్యున్నందు కారణంగా ప్రతి ఒక్క దాంట్లో ఉండాలి, ఉంటేనే పరమాత్మ. కానీ పిరాట్టి తన సౌలభ్యం ద్వారా ఉంటుంది. పెరుమాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ అగలిగిల్లేని ఇరయమెన్నో అన్న విధంగా పిరాట్టి కలిసి ఉండడం కారణం చేత తన సర్వవ్యాపకత్వం ఉంది. కానీ సర్వవ్యాపకత్వం అనేది పిరాటి లక్షణం కాదు, తన సహజ లక్షణం కాదు. ఎలాగైతే పరమాత్మకి సర్వవ్యాపకత్వం అనేది సహజ లక్షణం, పరమాత్మ కాబట్టి సర్వవ్యాపకత్వం ఉంది. కానీ పిరాటికి అలా కాదు. తన యొక్క అఘటిత ఘటనా సామర్థ్యం ద్వారా పెరుమాళ్తో పాటు ప్రతి చోటు ఉంది కాబట్టి తనకు లక్షణంలా ఉంది అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఇది ఎంతవరకు అడియన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగానో అడియన్కి తెలీదు, కానీ ఇక్కడితో ఈ అనుభవం పూర్తి చేద్దాం. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశ్వరం. ఇది ఈరోజు అనుభవం. మరుసటి అనుభవంతో రేపు కలుసుకుందాం. శ్రీమతే రామానుజ నమః. అడియన్ రామానుజదాస.